బ్రిటిష్ దుర్భర దురంతాలను ఎదిరించి అత్యంత సాహసోపేతంగా సాగిన ప్రథమ భారత స్వాతంత్ర్య సంగ్రామం ప్రస్థానం గురించి వివరంగా తెలుసుకుందాం. 1857 మార్చి నెలలో 34వ బెంగాల్ దేశీయ పదాతి దళానికి చెందిన మంగల్ పాండే అనే సైనికుడు బ్రిటిష్ సార్జెంట్ మీద దాడి చేసి అతని సహాయకుని గాయపరిచాడు. జనరల్ హెన్రీ మంగల్ పాండేని మతపిచ్చి పట్టినవాడిగా భావించి అతన్ని బంధించమని ఈశ్వరీ ప్రసాద్ అనే జమేదార్ను ఆజ్ఞాపించాడు. జమేదార్ అతని ఆజ్ఞను తిరస్కరించాడు. షేక్ ఫల్టూ అనే అతడు తప్పించి అక్కడ ఉన్న సిపాయిలందరూ మంగల్ పాండేను అరెస్ట్ చేసేందుకు తిరస్కరించారు. పాండేని బంధించిన షేక్ పల్టూకు పదోన్నతి ఇచ్చారు. బ్రిటిష్ వారు మంగల్ పాండేని ఏప్రిల్ 7న, జమేదార్ను ఏప్రిల్ 22న ఉరితీశారు. భారతీయ సైనికులందరూ బ్రిటిషర్లపై ఒక్కసారిగా తిరుగుబాటు చేయడానికి ప్రణాళిక రూపొందించారు. మే 31ని తిరుగుబాటు రోజుగా నిర్ణయించుకొని చపాతీలు, కలువపూలు పంచారు. కానీ విప్లవం మే 10 రోజు ప్రారంభమైంది. మే 8వ తేదీన మీరట్లోని 3వ అశ్విక దళంలో ఈ బారు తుపాకీలు ప్రవేశపెట్టారు. కానీ వాటిని ఉపయోగించడానికి నిరాకరించిన భారతీయ సైనికులపై బ్రిటిషర్లు తీవ్ర చర్యలు తీసుకున్నారు. దీంతో 1857 మే 10న సైనికులు అక్కడి అధికారులను చంపి మే 11న ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీలోని ఎర్రకోటను ఆక్రమించి బహదూర్ షా జఫర్ను భారతదేశ చక్రవర్తిగా ప్రకటించారు. చక్రవర్తి తన పేరిట నాణాలు విడుదల చేశాడు. తన అధికారాన్ని వెల్లడి చేసే మొఘల్ పద్ధతి ఇది. మొఘల్తో అనేక యుద్ధాలు చేసిన పంజాబీ సిక్కులు తిరిగి మహమ్మదీయ పాలనలోకి వెళ్లేందుకు ఇష్టపడలేదు. అందుచేత వారు తిరుగుబాటును వ్యతిరేకించారు. తిరుగుబాటు సమయంలో బెంగాల్ అంతా దాదాపుగా ప్రశాంతంగానే ఉంది. జఫర్ ఇచ్చిన తిరుగుబాటు పిలుపుకు సామాన్యులు స్పందించిన తీరు బ్రిటిషర్లను విస్తుపోయేలా చేశాయి. తొలుత తిరుగుబాటుదారులు కంపెనీ సైన్యాన్ని తరిమేసి హర్యానా, బీహార్, కేంద్ర పరిగణాలు, ఐక్య పరిగణాల్లోని అనేక పట్టణాలను స్వాధీనం చేసుకున్నారు. కంపెనీ దళాలను కూడదీసుకొని ఎదురు దాడి చేయడం మొదలుపెట్టే సమయానికి తిరుగుబాటుదారులకు ఒక కేంద్రీయ నాయకత్వం కరువైంది.
భక్త్ ఖాన్ వంటి నాయకులు కొందరు ఉన్నప్పటికీ తిరుగుబాటుదారులు ఎక్కడికక్కడ చిన్న చిన్న సంస్థానాధీశుల నాయకత్వంలోనే యుద్ధం చేశారు. మీరట్ చుట్టుపట్ల ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో గుర్జర్ల తిరుగుబాటు బ్రిటిషర్లకు అతి పెద్ద బెడద తెచ్చిపెట్టింది. పరీక్షిత్గఢ్లో గుర్జర్లు చౌదరి కదం సింగ్ను తమ నాయకుడిగా ప్రకటించి కంపెనీ పోలీసులను పారదోలారు. కదం సింగ్ గుర్జర్ 2000 నుండి 10,000 వరకు ఉన్న పెద్ద సైన్యానికి నాయకత్వం వహించాడు. మీరట్, ఢిల్లీల మధ్య ఉన్న గుర్జర్ల గ్రామాలన్నీ తిరుగుబాటులో పాల్గొన్నాయి. వారికి కొన్ని చోట్ల జలంధర్ మద్దతు లభించింది. జూలై అంతానికి కానీ బ్రిటిషర్లు ఈ ప్రాంతంపై నియంత్రణ తెచ్చుకోలేకపోయారు. ఇది కూడా స్థానిక జాట్ల సహాయంతో. లాహోర్కు చెందిన ముస్లిం పండితుడు ముఫ్తీ నిజాముద్దీన్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా రావు తులారాంకు మద్దతు ఇమ్మని పటువా జారీ చేశాడు. ఆ తర్వాత 1857 నవంబర్ 16న నర్నల్ వద్ద జరిగిన పోరులో రావు తులారాం ఓడిపోయాడు. ముఫ్తీ నిజాముద్దీన్ను అతడి సోదరుడు బావమర్దిని బ్రిటిష్ వారు అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకువెళ్ళి ఉరితీశారు. ఇక ఢిల్లీలో తిరుగుబాటును అణచడంలో మొదట్లో బ్రిటిష్ వారు కొంత మందకొడిగా వ్యవహరించారు. బ్రిటన్ నుండి సైన్యాలు సముద్రం మీదుగా రావడం కొంత ఆలస్యమైంది. చైనా వెళ్లే దారిలో ఉన్న కొన్ని దళాలను భారత్కు మళ్లించారు. మీరట్, సిమ్లాల నుండి బ్రిటిష్ దళాలు ఢిల్లీకి బయలుదేరి దారిలో అనేక మంది తిరుగుబాటుదారులను చంపుతూ కర్నాల్ వద్ద కలుసుకున్నాయి. ఈ రెండు సైన్యాలు నేపాల్ నుండి వచ్చిన రెండు గూర్ఖా దళాలతో కలిసి బద్లీకే సరాయ్ వద్ద తిరుగుబాటుదారుల ప్రధాన దళాలని ఎదుర్కొన్నాయి. ఢిల్లీకి ఉత్తరాన స్థావరాన్ని నిర్మించుకొని కంపెనీ దళాలు నగరాన్ని ముట్టడించాయి. జూలై 1 నుండి సెప్టెంబర్ 21 దాకా ఈ ముట్టడి కొనసాగింది. అయితే నగరాన్ని చుట్టుముట్టేంత సైన్యం బ్రిటిష్ వారి వద్ద లేదు. తిరుగుబాటు సైన్యం బ్రిటిష్ సైన్యం కంటే సంఖ్యలో చాలా పెద్దది. ఆగస్టు 14న పంజాబ్ నుండి బ్రిటిష్, సిక్కు, పఖ్తూన్ దళాలు జాన్ నికోల్సన్ నాయకత్వంలో వచ్చి చేరడంతో బ్రిటిష్ సైన్యం బలపడింది. సెప్టెంబర్ 7న బ్రిటిష్ వారు శతఘ్నులతో గోడలను బద్దలు కొట్టి తిరుగుబాటుదారుల శతఘ్నులను పట్టుకున్నారు.
సెప్టెంబర్ 14న కాశ్మీరీ గేట్ ద్వారా నగరంలోకి ప్రవేశించేందుకు బ్రిటిష్ దళాలు ప్రయత్నించాయి. నగరంలో కాలు మోపినప్పటికీ బ్రిటిష్ దళాలకు అపార నష్టం జరిగింది. జాన్ నికోల్సన్ కూడా మరణించారు. ఒక వారంలో బ్రిటిష్ దళాలు ఎర్రకోటను పట్టుకున్నాయి. ఢిల్లీ తిరిగి బ్రిటిష్ వారి స్వాధీనమైంది. బహదూర్ షా జఫర్ అప్పటికే హుమాయూన్ సమాధికి పారిపోయాడు. బ్రిటిష్ సైన్యాలు నగరంలో దోపిడీలు, దౌర్జన్యాలు చేశాయి. అనేక మంది పౌరులను చంపారు. ప్రధాన మసీదును, ఇతర ప్రాంతాలను శతఘ్నులతో పేల్చివేశారు. కూలిన ముస్లింల ఇళ్లను ధ్వంసం చేశారు. బహదూర్ షా జఫర్ను అరెస్టు చేశారు. అతడి కుమారులలో ఇద్దరిని, ఒక మనుమడిని బ్రిటిష్ ఏజెంట్లు కాల్చి చంపేశారు. ఇక కాన్పూర్లో తిరుగుబాటు చేసిన నానాసాహెబ్ అసలు పేరు దొండు పంత్. ఇతడు మరాఠా చివరి పేష్వా రెండో బాజీరావు దత్తపుత్రుడు. తిరుగుబాటు సమయంలో బితూర్ అంటే కాన్పూర్ జిల్లా, ఉత్తరప్రదేశ్లో తన కుటుంబంతో పాటు నివసించేవాడు. జూన్లో జనరల్ వీలర్ నేతృత్వంలో ఉన్న సిపాయిలు తిరుగుబాటు చేసి యూరోపియన్లు ఉంటున్న ప్రాంతాన్ని ముట్టడించారు. జూన్ 25న యూరోపియన్లను భద్రంగా అలహాబాదు వెళ్ళనిస్తానని నానాసాహెబ్ ప్రతిపాదించాడు. బ్రిటిష్ వాళ్ళు అందుకు అంగీకరించారు. 27 ఉదయాన్నే యూరోపియన్లు తమ నివాసాలు వదిలి గంగానదిలో నానాసాహెబ్ సిద్ధం చేసి ఉంచిన పడవల వద్దకు బృందాలుగా బయలుదేరారు. కంపెనీకి విధేయులుగా ఉన్న అనేక మంది సిపాయిలను బ్రిటిష్ వారి పట్ల వారికి ఉన్న విధేయత కారణంగా కానీ, వాళ్ళు క్రైస్తవులుగా మారిపోయారని కానీ తిరుగుబాటుదారులు చంపేశారు. బృందానికి కొద్దిగా వెనకగా నడుస్తున్న కొందరు గాయపడ్డ బ్రిటిష్ అధికారులను కూడా చంపేశారు. కాల్పులు ఆగాక బ్రతికున్న వాళ్ళను చుట్టుముట్టి వారిలోని మగవాళ్లను చంపేశారు. ఈ నరమేధం ముగిసేటప్పటికీ దాదాపుగా మగవాళ్ళందరూ చనిపోయారు. మిగిలిన స్త్రీలు, పిల్లలను బందీలుగా పట్టుకున్నారు. ఆ తర్వాత వాళ్ళను కూడా బీబీగర్ నరమేధంలో చంపేశారు. నలుగురు మగవాళ్ళు మాత్రమే, ఇద్దరు ప్రైవేట్ సైనికులు, ఒక లెఫ్టినెంట్ కెప్టెన్ మౌబ్రే థామ్సన్ తప్పించుకోగలిగారు. Mowbray Thompson the story of Kanpur అనే పుస్తకంలో ఆనాటి సంఘటనకు ప్రత్యక్ష సాక్షిగా తన అనుభవాలను రాశాడు.
బ్రిటిష్ చరిత్రకారులు కొందరు కూడా దీన్ని ఒక అనుకోని హఠాత్ సంఘటనగానే భావించారు. ఎవరో మొదటి కాల్పు కాల్చారు. ఆందోళన చెందిన బ్రిటిషర్లు ఎదురు కాల్పులు మొదలుపెట్టారు. ఇక ఆ తర్వాత జరిగిన నరమేధాన్ని ఎవరూ ఆపలేకపోయారు. మొత్తం 5 మగవారు, 206 స్త్రీలు, పిల్లలు బీబీగర్లో 2 వారాల పాటు బందీలుగా ఉన్నారు. ఒక వారంలో 25 మంది విరేచనాలు, కలరా కారణంగా చనిపోయారు. ఇదిలా ఉండగా అలహాబాద్ నుండి కంపెనీ దళాలు కాన్పూర్కు బయలుదేరాయి. నానాసాహెబ్ కాన్పూర్ను కాపాడుకోలేడని జూలై 15 నాటికి స్పష్టమైంది. బందీలను చంపేయాలని నానాసాహెబ్ ఇతర నాయకులు నిర్ణయించారు. కత్తులు, గొడ్డలతో వాళ్ళు యూరోపియన్లను చంపేశారు. ఆ హత్యాకాండ తర్వాత అక్కడి గోడలు రక్తంతో తడిసిన చేతుల మరకలతో నిండిపోయాయి. నేలపై మనుషుల మాంసఖండాలు చెల్లాచెదురుగా పడ్డాయి. చనిపోయిన వాళ్ళను, చనిపోతున్న వాళ్ళను దగ్గరలోని బావిలో పడేశారు. 15 మీటర్ల లోతున్న బావి పైనుండి 1.2 మీటర్ల వరకు శవాలతో నిండిపోయింది. మిగిలిన శవాలను గంగానదిలోకి విసిరేశారు. ఈ క్రూర హంతక చర్యకు చరిత్రకారులు అనేక కారణాలు చెప్పారు. బందీలు ఎవరూ లేరని తెలిస్తే కాన్పూర్ వస్తున్న బ్రిటిష్ సైన్యం తిరిగి వెళ్ళిపోతుందని భావించి ఇలా ఆదేశించి ఉండవచ్చు. బ్రిటిష్ వాళ్ళు కాన్పూర్ను తిరిగి స్వాధీనం చేసుకున్నాక వాళ్లకు సమాచారం ఏమీ తెలియకుండా ఉండేందుకు చేసి ఉండవచ్చు. లేదా నానాసాహెబ్కు బ్రిటిష్ వారితో ఉన్న సత్సంబంధాలను దెబ్బతీసే కుట్రతో కొందరు ఈ పని చేసి ఉండవచ్చు. గంగానది వద్ద జరిగిన కాల్పుల్లో తాము పాల్గొన్నామని బందీలు గుర్తుపడతారేమో అనే భయంతో కొందరు ఇలా చేసి ఉండవచ్చు అని అనేక రకాలుగా దీని గురించి ఆలోచించారు. ఈ మారణకాండతో సిపాయిల పట్ల బ్రిటిష్ వారి వ్యతిరేక ధోరణి మరింత పెరిగింది. ఈ సంఘటన గురించి విన్న బ్రిటిష్ ప్రజలు హతాశులయ్యారు. సామ్రాజ్య వ్యతిరేక భారత అనుకూల వర్గాలు తమకున్న మద్దతును పూర్తిగా కోల్పోయాయి. మిగిలిన తిరుగుబాటు కాలమంతా బ్రిటిష్ వారికి కాన్పూరే రణ నినాదమైంది. తిరుగుబాటు చివర అంతాన నానాసాహెబ్ అదృశ్యమయ్యాడు. ఏమయ్యాడో తెలియదు.
బీబీఘర్ మారణకాండకు 2 వారాల ముందు అలహాబాద్ నుండి వస్తున్న బ్రిటిష్ సైన్యం విచక్షణ లేకుండా ప్రజలపై దమనకాండ జరిపింది. ఫతేపూర్లో ఒక గుంపు స్థానిక యూరోపియన్లపై దాడి చేసి చంపేశారు. ఆ నెపంతో British commander Neill Grand Trunk రోడ్డును ఇరువైపులా ఉన్న గ్రామాలన్నిటినీ తగలబెట్టి అక్కడి ప్రజలను ఉరితీయాలని ఆదేశించాడు. నీల్ పద్ధతులు క్రూరం, దారుణం. అవి ప్రజలను భయపెట్టకపోగా అంతకుముందు తిరుగుబాటులో పాల్గొనని సిపాయిలను కూడా అందుకు పురికొల్పాయి. నీల్ సెప్టెంబర్ 26న లక్నో జరిగిన యుద్ధంలో మరణించాడు. బ్రిటిషర్లు కాన్పూర్ను స్వాధీనం చేసుకున్నాక బందీలుగా పట్టుకున్న సిపాయిలను బీబీఘర్కు తీసుకువెళ్ళి అక్కడి గోడలపైన, నేలపైన ఉన్న రక్తపు మరకలను వాళ్ళ చేత నాకించారు. కొంతమందిని ఉరితీశారు, మరికొందరిని శతఘ్నులలో పెట్టి పేల్చివేశారు. ఆ సిపాయిలు మారణకాండలో పాల్గొనలేదు కదా అని కొందరు అన్నప్పటికీ దాన్ని వీళ్ళు ఆపలేదు కదా అని జవాబిచ్చారు కెప్టెన్ థామ్సన్. ఇక లక్నోలో మీరట్ సంఘటనల తర్వాత వెంటనే అవధ్లో తిరుగుబాటు తలెత్తింది. బ్రిటిష్ వారు దాన్ని ఆక్రమించుకొని అప్పటికి ఒక సంవత్సరమే అయ్యింది. తిరుగుబాటుదారులు రెసిడెన్సీ ఆవరణను ముట్టడించారు. లోపల సిపాయిలతో కలిపి మొత్తం 1700 మంది ఉన్నారు. తిరుగుబాటుదారులు శతఘ్ని దాడులు, తుపాకీ కాల్పులు జరిపారు. British commissioner Sir Henry Lawrence మొదటగా మరణించిన వారిలో ఉన్నాడు. బాంబులతో గోడలను పేల్చి సొరంగం తవ్వి లోపలికి వెళ్లేందుకు తిరుగుబాటుదారులు ప్రయత్నించారు. 90 రోజుల ముట్టడి తర్వాత రెసిడెన్సీ లోపల 300 మంది సిపాయిలు, 350 మంది బ్రిటిష్ సైనికులు, 550 మంది అసైనికులు మిగిలారు. ముట్టడిలో ఉన్న బ్రిటిష్ వారికి సహాయంగా ఉండేందుకు సెప్టెంబర్ 25న సర్ హెన్రీ హవెలాక్ నాయకత్వాన ఒక సైనిక దళం కాన్పూర్ నుండి లక్నోకు బయలుదేరింది. దారి పొడుగునా వాళ్ళు అనేక మంది తిరుగుబాటుదారులను ఎదుర్కొని పోరాడుతూ కాన్పూర్ చేరుకున్నారు. ఈ చిన్న దళానికి తిరుగుబాటుదారులను ఎదుర్కొనే శక్తి లేకపోవడం చేత వాళ్ళు కోటలోని దళంతో చేరిపోయారు. అక్టోబర్లో మరొక పెద్ద సైన్యం సర్ కోలిన్ క్యాంప్బెల్ నాయకత్వాన వచ్చి ముట్టడిని ఎదుర్కొని తిరుగుబాటుదారులను ఓడించింది. ఆ తర్వాత రెసిడెన్సీని ఖాళీ చేయించి బ్రిటిష్ వారందరినీ ముందు ఆలంబాగ్కు, ఆ తర్వాత కాన్పూర్కు తరలించారు. ఈ క్రమంలో ఆలంబాగ్లో కోట కట్టించేందుకు కొంత సైన్యాన్ని ఉంచారు.
అవధులో తిరుగుబాటును అణిచేందుకు 1858 మార్చిలో క్యాంప్బెల్ మళ్లీ భారీ సైన్యంతో లక్నో బయలుదేరాడు. ఆలంబాగ్లో ఉంచిన సైన్యాన్ని కలుపుకున్నాడు. అతడికి సహాయంగా జంగ్ బహదూర్ రాణా నేతృత్వంలో పెద్ద నేపాలీ దళం కూడా ఒకటి ఉంది. మార్చి 21న జరిగిన చివరి యుద్ధంలో క్యాంప్బెల్ తిరుగుబాటుదారులను పారదోలాడు. ఇక ఝాన్సీ బుందేల్ఖండ్ ప్రాంతంలో మరాఠాల పాలనలో ఉన్న సంస్థానం. 1853లో ఝాన్సీ రాజు కొడుకులు లేకుండా మరణించగా రాజ్య సంక్రమణ సిద్ధాంతం కింద ఆ రాజ్యాన్ని బ్రిటిష్ రాజ్యానికి కలిపేసుకున్నారు. తమ దత్తపుత్రునికి రాజ్యాధికారం నిరాకరించడాన్ని రాణి లక్ష్మీబాయి ఎదిరించింది. యుద్ధం మొదలు కాగానే ఝాన్సీ తిరుగుబాటుకు ఒక కేంద్రంగా మారింది. కొందరు కంపెనీ అధికారులు వారి కుటుంబాలతో సహా ఝాన్సీ కోటలో తలదాచుకున్నారు. వారి విడుదలకు రాణి లక్ష్మీబాయి అంగీకరించింది. అయితే విడుదల కాగానే ఈ కంపెనీ వాళ్లను తిరుగుబాటుదారులు ఊచకోత కోశారు. ఈ తిరుగుబాటుదారులతో రాణికి ఏ సంబంధమూ లేదు. ఆ సంగతిని ఆమె పదే పదే చెప్పినప్పటికీ ఆమె కుట్ర చేసిందన్న అనుమానం బ్రిటిషర్లను వీడలేదు. 1857 అంతానికి బుందేల్ఖండ్, తూర్పు రాజస్థాన్ ప్రాంతాల్లో చాలా వరకు కంపెనీ నియంత్రణ కోల్పోయింది. ఈ ప్రాంతాల్లోని బెంగాల్ సైన్యం కూడా తిరుగుబాటు చేసి ఢిల్లీ, కాన్పూర్లోని యుద్ధాల్లో పాల్గొనేందుకు తరలిపోయింది. ఈ ప్రాంతాల్లోని అనేక సంస్థానాలు తమలో తాము పోరాడుకోవడం మొదలుపెట్టాయి. 1857 సెప్టెంబర్, అక్టోబర్లలో పొరుగు రాజ్యాల దాడులను రాణి లక్ష్మీబాయి జయప్రదంగా తిప్పికొట్టింది. 1858 మార్చిలో సర్ హ్యూరోజ్ ఝాన్సీని ముట్టడించాడు. కంపెనీ సైన్యాలు నగరాన్ని ఆక్రమించగా రాణి మారువేషంలో తప్పించుకుంది. ఝాన్సీ కల్పీల నుండి పారిపోయిన లక్ష్మీబాయి, కొందరు మరాఠా వీరులు కలిసి సింధియాలను ఓడించి గ్వాలియర్ను స్వాధీనం చేసుకున్నారు. సింధియాలు బ్రిటిష్ వారికి సన్నిహితులు. ఇది తిరుగుబాటును ప్రజ్వలింపజేసేదేమో కానీ ఈ లోపునే సర్ హ్యూరోజ్ నేతృత్వంలోని సైన్యం గ్వాలియర్పై దాడి చేసింది. అప్పుడు జరిగిన యుద్ధంలో రెండవ రోజున జూన్ 17న రాణి లక్ష్మీబాయి మరణించింది. తర్వాతి 3 రోజుల్లో కంపెనీ సైన్యం గ్వాలియర్ను తిరిగి వశపరుచుకుంది. ఈ చివరి యుద్ధంలో ఆమె వర్ణనను గమనించిన కొందరు వ్యాఖ్యాతలు ఆమెను జాన్ ఆఫ్ ఆర్క్తో పోల్చారు. లక్ష్మీబాయి గురించి సర్ హ్యూరోజ్ 1857 తిరుగుబాటులో అత్యంత ఉత్తమమైన ధైర్యమైన నాయకురాలు అని పొగిడాడు. ఇక ఇండోర్లో ఉన్న నాటి company resident colonel Henry Marlin Durand ఇండోర్లో తిరుగుబాటు వస్తుందనడాన్ని కొట్టిపారేశాడు. అయితే జూన్ 1న హోల్కర్ సైన్యంలోని సిపాయిలు తిరుగుబాటు చేసి బ్రిటిష్ ఆఫీసర్లతో కూడిన భోపాల్ దళంపై కాల్పులు జరిపారు. వాళ్ళను ఎదుర్కొనేందుకు కల్నల్ ట్రావెర్స్ ముందుకు పోగా అతని అనుసరించేందుకు భోపాల్ పదాతి దళం తిరస్కరించింది. భోపాల్ శతఘ్ని దళం కూడా తిరస్కరించింది. తమ తుపాకులను యూరోపియన్ల మీద ఎక్కుపెట్టింది. ఇక చేసేదేమీ లేక డ్యూరండ్ యూరోపియన్లందరినీ సమీకరించి తప్పించుకున్నాడు. ఈలోగా 39 మంది యూరోపియన్లను చంపేశారు. బీహార్లో తిరుగుబాటు ఆ రాష్ట్ర పశ్చిమ ప్రాంతంలోనే ఎక్కువగా జరిగింది. అయితే గయా జిల్లాలో కూడా దోపిడీలు, దౌర్జన్యాలు జరిగాయి. తిరుగుబాట్లలో పాల్గొన్న ప్రధాన వ్యక్తుల్లో ఒకరు జగదీష్పూర్ జమీందారు 80 ఏళ్ల కన్వర్ సింగ్. జూన్ 25న దీనాపూర్ సైనిక స్థావరంలో తిరుగుబాటు రాజుకుంది. తిరుగుబాటుదారులు అర్రాకు చేరుకునేటప్పటికీ యూరోపియన్లందరూ బోయిల్ ఇంటిలో తలదాచుకున్నారు. వీళ్ళను రక్షించేందుకు దీనాపూర్ నుండి 400 మందిని అర్రాకు పంపించారు. ఈ దళాన్ని దారిలోనే తిరుగుబాటుదారులు అడ్డుకొని వెనక్కు పారదోలారు. బక్సార్ వైపు నదిలో ప్రయాణం చేస్తున్న బ్రిటిష్ దళం ఒకటి బక్సార్ చేరుకోగానే అర్రా ముట్టడి వార్త తెలిసింది. ఆ దళ నాయకుడు మేజర్ విన్సెంట్ ఐర్ వెంటనే దళాన్ని ఆయుధాలను పడవల్లోంచి దింపి అర్రా వైపు సాగిపోయాడు. ఆగస్టు 2న అర్రాకు 9.7 కిలోమీటర్ల దూరాన ఉండగా తిరుగుబాటుదారులు వాళ్లపై మెరుపుదాడి చేశారు. అప్పుడు జరిగిన పోరులో బ్రిటిష్ దళం గెలిచింది. ఆగస్టు 3న మేజర్ ఐర్ తన దళంతో సహా ముట్టడి ఇంటిని చేరుకొని ముట్టడిని చెదరగొట్టాడు. మేజర్ ఐర్ కన్వర్ సింగ్ను వెంబడించి జగదీష్పూర్ చేరుకున్నాడు. అప్పటికే కన్వర్ సింగ్ తప్పించుకున్నాడు. ఐర్ సింగ్ ఇంటిని, అతడి సోదరుల ఇళ్లను ధ్వంసం చేశాడు. గయా, నవాడా, జహనాబాద్ జిల్లాల్లో కూడా హుసేన్ బక్ష్ ఖాన్, గులాం అలీ ఖాన్, ఫతే సింగ్ వంటి వారి నాయకత్వంలో తిరుగుబాట్లు జరిగాయి.
ఈ తిరుగుబాటు తదనంతర పరిణామాలు. 1857 తిరుగుబాటు భారతదేశ చరిత్రలో ఒక మలుపుగా చెప్పవచ్చు. బ్రిటిష్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనను రద్దు చేసి విక్టోరియా రాణి పరిపాలనను ప్రవేశపెట్టారు. భారత పాలనా వ్యవహారాలను చూసుకోవడానికి వైస్రాయ్ని నియమించారు. ఈ విధంగా భారతదేశం నేరుగా బ్రిటిష్ పాలనలోకి వచ్చింది. తన పాలనలో భారతదేశ ప్రజలకు సమాన హక్కులు కల్పిస్తానని బ్రిటిష్ రాణి ప్రమాణం చేసింది. అయినప్పటికీ బ్రిటిష్ వారి పట్ల భారత ప్రజలకు అనుమానాలు తొలగలేదు. బ్రిటిష్ వారు తమ పాలనలో అనేక రాజకీయ సంస్కరణలు ప్రవేశపెట్టారు. భారతదేశంలోని అగ్రవర్ణాల వారిని, జమీందారులను పరిపాలనలో భాగస్వాములను చేశారు. భూ ఆక్రమణలకు స్వస్తి పలికారు. మత విషయాలలో ప్రభుత్వ జోక్యం నిలిపివేశారు. భారతీయులను ప్రభుత్వ ఉద్యోగాలలోకి అనుమతించారు. అయితే ఆచరణలో కింద తరగతి ఉద్యోగాలకే పరిమితం చేశారు. సైన్యంలో బ్రిటిష్ సైనికుల నిష్పత్తిని పెంచారు. ఫిరంగులు మొదలైన భారీ ఆయుధాలను బ్రిటిష్ సైనికులకే పరిమితం చేశారు. బహదూర్ షాను దేశ బహిష్కృతుని గావించి బర్మాకి తరలించారు. 1862లో అతను బర్మాలో మరణించడంతో భారత రాజకీయాలలో మొఘల్ వంశం అంతమైందని చెప్పవచ్చు. 1877లో బ్రిటన్ రాణి తనను భారతదేశానికి రాణిగా ప్రకటించుకుంది. మిత్రులారా, ఇది మన అద్భుతమైన ప్రథమ స్వాతంత్ర పోరాటానికి సంబంధించినటువంటి వివరాలు. జై హింద్.